నమస్తే అండి. ఇది గుంటూరు అమరావతి రోడ్డు, మన త్రిబుల్ ఎక్స్ కంపెనీ ఆపోజిట్లో ఈ డొంక రోడ్డు అండి. ఇది ఈ డొంక రోడ్డుకు వచ్చేసి ఒక 1750 గజాల ప్లాంట్ ఒకటే ఉందండి. ల్యాండ్ కన్వర్షన్ కూడా అయింది. ఇదంతా డొంక, ఇదంతా పాత ప్లాట్లు అండి. ఇది అది కాకతీయ కన్వర్షన్ అని చెప్పేసి కట్టారు బిల్డింగు. ఆ పక్కనే మనకి మోతడక చలపతి ఫార్మసీ కాలేజీ, ఆ జెండాలు కనపడుతుంది, వెనక వెంచరండి అది. ఈ మొత్తం కూడా ప్లాటింగ్, ఇదంతా పాత వెంచర్. ఇది వచ్చేసి మనకి పెద్ద పరిమి వెళ్ళే డొంక అండి. పెద్ద పరిమి వెళ్ళే డొంక ఇదంతా. ఇది 40 అడుగుల రోడ్డు, పాత వెంచర్ 40 ఫీట్ రోడ్డు ఇది. ఇది పెద్ద పరిమి వెళ్ళే డొంక అండి ఇది. ఆ ఎదురు కనపడుతుందంతా కూడా మన రాజధాని క్యాపిటల్లో ఉన్న బిల్డింగ్స్ అండి అవి. ఇది వచ్చేసి మనకి పెద్ద పరిమికి చాలా దగ్గరగా ఉంటుంది. ల్యాండ్ పూలింగ్ కూడా మనకి ఒక 2 కిలోమీటర్స్ లోపే ఉంటుంది. రెండోది వచ్చేసి మనకి అన్న గుంటూరు అమరావతి రోడ్డు 1.3 ఉంటుందండి. ఇన్నర్ రింగ్ రోడ్డు వచ్చేసి కరెక్ట్గా మనకి ఒక హాఫ్ కిలోమీటరే వస్తుందండి. ఇన్నర్ రింగ్ రోడ్డు వచ్చేసి ఒక హాఫ్ కిలోమీటరే వస్తుంది. ఆ కనపడే లాంగ్లో కనపడినా కూడా మనకి రాజధాని బిల్డింగ్స్ అవి, అవన్నీ రాజధాని బిల్డింగ్స్ అండి. ఇన్నర్ రింగ్ రోడ్ ఒక హాఫ్ కిలోమీటర్లో ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్తున్న ఇవన్నీ కూడా పాత ప్లాట్స్ అండి ఇవి. ఇక్కడ 40 అడుగుల రోడ్లో నుంచి మన సైట్లోకి దారి, అది ఎదురుగా కాకతీయ కన్వర్షన్ అది. అది కరెక్ట్గా మనకి మోతడక నుంచి అది పెద్దపరిమి వెళ్ళే రోడ్డు అండి. మోతడక నుంచి పెద్దపరిమి వెళ్ళే రోడ్డు అది. ఆ రోడ్డు ఫేసింగ్లో అది కట్టున్నారు. ల్యాండ్ పూలింగ్ చాలా దగ్గరగా ఉంటుందండి. ఎదురు కనపడుతున్న అనంతవరం. పెద్దపరిమి దాటితే ల్యాండ్ పూలింగే. పెద్దపరిమి కాను ఇప్పుడు మన ఈ ల్యాండ్కి మధ్యలో కూడా మనకి ఇన్నర్ రింగ్ రోడ్ వెళ్తుంది. జస్ట్ ఒక హాఫ్ కేఎంలో ఇన్నర్ రింగ్ రోడ్ వెళ్తుంది. ఇది వచ్చేసి దాని బిల్డింగ్ అండి.
ఆ ఎదురు కనపడుతుంది మోతడక. ఇది వచ్చేసి మనకి XXX అండి. కరెక్ట్గా XXXకి ఆపోజిట్లో వస్తాము. ఇది ల్యాండ్ ఆల్రెడీ కన్వర్షన్ అయిపోయింది. మొత్తం 1750 గజాల దాకా వస్తుందండి. ఇది మనకి స్టోనింగు. ఇప్పుడు ఈ ఉన్న ల్యాండే మనకి, ఈ ల్యాండే మనకి సేల్కి ఉందండి. 1750 గజాలు, గజం వచ్చేసి 16,000 చెప్తున్నారండి. ఈ బిల్డింగ్ దాని పక్కనే వెంచర్ ఉంది. ల్యాండ్ కన్వర్షన్ అయ్యి రెడీగా ఉందండి. ఇది మనకు వచ్చేసి చాలా దగ్గరగా ఉంటాము. ల్యాండ్ పూలింగ్కి ఇన్నర్ రింగ్ రోడ్డుకి అయితే మరి ఒక హాఫ్ కిలోమీటర్ గట్టిగా ఉంటుందండి. హాఫ్ కిలోమీటరు 1 km బిట్వీన్లో ఉంటుంది. ఇది మనకి ఇప్పుడు కనపడుతున్న ఈ ల్యాండ్ ఆ స్టోన్ దగ్గర నుంచి ఇక్కడ ఈ స్టోన్ వరకు అండి. దీనికి దానిలో నుంచి మనకి 40 ఫీట్ రోడ్లు ఉన్నాయి. ఆ వెంచర్లో నుంచి డైరెక్ట్ 40 ఫీట్ రోడ్లు ఇచ్చాయి. కరెక్ట్గా XXX ఎదురండి. ఇటు పక్క వచ్చేసి ఈ బిల్డింగు. ఇది మొత్తం యాప్ చెట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు మొత్తం వెడల్పు ఎక్కువ అండి. బిట్టు చాలా బాగుంది. సో ల్యాండ్ ఇన్నర్ రింగ్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. ల్యాండ్ పూలింగ్కి ఇన్నర్ రింగ్ రోడ్డుకి, ఇటు అమరావతి రోడ్డుకి కూడా చాలా క్లియర్గా చాలా దగ్గరగా ఉంటుందండి. కనపడుతుంది కూడా అనంతవరం కొండ. సో ఇది ల్యాండ్ మనకి ఇది కనపడుతుంది ల్యాండ్ అండి. ఈ ల్యాండ్ ఆ ల్యాండ్ కన్వర్షన్ ఆల్రెడీ 2018-19లోనే ఇదంతా ల్యాండ్ కన్వర్షన్ అయింది. ఈ 1750 గజాలు కూడా. అదండి ల్యాండ్ అంతా. అంతా నిడుముక్కల ఊరు. ఎదురుగా XXX అండి ఇది. ఇందులో మన ల్యాండ్ ఉందండి. ఎదురుగా ఈ కన్వెన్షను, ఇది అనంతవరం. ఇట్లా పోతే మనకి ఇంక ఇవన్నీ రాజధాని బిల్డింగ్లు. కనపడే నీరుకొండ, యువతల పెద్ద పరిమి ఉంటుంది. పెద్ద పరిమికి దగ్గరగా ఉంటుందండి. పెద్ద పరిమికి మనకి మోతడక నిడుముక్కలకి మధ్యలో ఉంటుంది. ఇన్నర్ రింగ్ రోడ్డుకి వెరీ నియర్గా ఉంటుందండి. ఇది ల్యాండ్. Thank you అండి.